Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు మనము పచ్చి కంది గింజలు, ఈ సీజన్లో దొరికే పచ్చి కంది గింజలతో మనం పప్పు ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగుంటుంది.
కందిగింజల పప్పుకు కావాల్సిన పదార్థాలు: కందిగింజలు నేను కందికాయలు తీసుకొచ్చి ఒక హాఫ్ కేజీలా ఒలిచి గింజలు తీసి పెట్టుకున్నాను. ఇవి తీసుకున్నాను. కడిగి టూ టైమ్స్ వాష్ చేసి ఇట్లా ఒక బౌల్ తీసుకున్నాను. రెండు టమాటాలు, పండు మిరపకాయలు ఒక నాలుగు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తెల్లగడ్డలు ఒక ఫైవ్ పీసెస్ తీసుకున్నాను. కొంచెం మనం టేస్ట్కి తగ్గట్టు చింతపండు తీసుకున్నాను. పాలకూర వేసుకుంటున్నాను. ఉప్పు, పసుపు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం.
నేను ఇలా బియ్యం కడిగిన నీళ్లు తీసుకున్నాను. బియ్యం కడిగిన నీళ్ళు తీసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందని నార్మల్ వాటర్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు కంది గింజలు నేను వాష్ చేసి పెట్టుకున్నాను కదా, అవి నేను యాడ్ చేసుకుంటున్నాను. అవి యాడ్ చేసుకుని తర్వాత ఒక్కొక్కటి వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకున్నాను. నేను ఇప్పుడు వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఇలా ఒలిచి పెట్టుకున్నాను ఫైవ్. మిర్చి కూడా వేసుకున్నాను, పండు మిర్చి వేసుకున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేను పండు మిర్చి వేసుకున్నాను. పాలాకు వేసుకున్నాను. పాలాకు నా దగ్గర ఉండింది, పాలాకు వేసుకుంటే మంచిదని చెప్పి పాలాకు వేసుకున్నాను. మీ దగ్గర ఇంకా వేరే ఆకు, మెంతాకున్నా, దంటు ఉన్నా, సిరాకున్నా, ఇట్లా ఏ ఆకైనా కానీ వేసుకోవచ్చు. నేను పాలాకు వేసుకున్నాను, బాగుంటుంది అని చెప్పి. పాలాకు కూడా హెల్త్ మంచికి మంచిది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేయడం వల్ల ఫాస్ట్గా ఉడుకుతుంది. టమాటా, చింతపండు, ఉప్పు ఇది ఇప్పుడు నేను వేయను, ఎందుకంటే అవి వేస్తే ఈ పప్పులు ఉడకవు. అందుకని చెప్పి నేను లాస్ట్లో ఈ గింజలు, ఆకు అంతా ఉడికిన తర్వాత మళ్ళీ వేస్తాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకుందాము.
ఇలా నేను అన్నీ వేసి స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టి ఉడకబెట్టుకుంటాను కందిపప్పు, పాలకూర పప్పు.
ఇప్పుడు పప్పు ఉడికింది చూడండి. గింజలు, ఆకు, పచ్చిమిర్చి అంతా ఉడికినాయి. మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా, చింతపండు, ఉప్పు ఇవన్నీ. కొంచెం వాటర్ కూడా వేసుకుందాము, ఎందుకంటే టమోటా అవన్నీ ఉడకాలి కదా, వాటర్ ఆవిరైపోయి ఉంటాయి. ఇలా వేసి ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుందాము.
చూద్దాము, గింజలు బాయిల్ అయినాయి చూడండి. ప్రెస్ చేస్తే గింజలు బాయిల్ బాయిల్ అయినాయి. ఇప్పుడు ఇంకా టమోటా, చింతపండు, ఉప్పు ఇది కరగాలి. అందుకే ఒక టెన్ మినిట్స్ ఉంచుకుందాం, బాయిల్ అవనిద్దాము. మూత పెట్టి ఇప్పుడు ఉడకనిస్తాము.
చూడండి, పప్పు ఉడికింది. దీన్ని ఇప్పుడు నీళ్ళు వంపేసేసుకొని మనం రుద్దుకుందాం పప్పు. ఇంకా టమోటా అంతా ఉడికిపోయినాయి. చూడండి, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ నీళ్ళు వంపి పప్పు గుత్తితో ఎనుపుకుందాము. పప్పులో ఉన్న వాటర్ వంపుకొని గింజలు పడకుండా వంపుకోవాలి. నీళ్ళు లేకుండా అంతా వంపేసుకోవాలి. నీళ్ళు ఉన్నాయనుకో గింజలు మెదగవు. నీళ్ళన్నీ వంపేసాను. ఇప్పుడు కొన్ని పప్పులు తీసి పెట్టుకోవాలి. మనం పప్పు గుత్తితో రుద్దినప్పుడు అంతా స్మాష్ అయిపోతాయి. అందుకని మిరపకాయలు కారం ఎక్కువ ఉంటే ఒక రెండు తీసేస్తాను.
పప్పులు కూడా కొన్ని తీసేసుకుంటాను. మనం రుద్దేసినప్పుడు మొత్తం స్మాష్ అయిపోతుంది. పప్పు రుద్దుకున్నాక మళ్ళీ పప్పులో వేసుకుంటే బాగుంటాయి గింజలు. మనకు పంటి కిందికి కూడా వస్తాయి తిన్నప్పుడు, అప్పుడు బాగుంటుంది. ఇలా వంపేసుకోవాలి. ఇప్పుడు మనం పప్పు గుత్తితో రుద్దుకుందాం. పప్పు గుత్తితో ఇలా ఎనుపుకుందాం. అంతా టమాటాలు మిర్చి అంతా స్మాష్ అవ్వాలి. కందిపప్పు పచ్చి గింజలు, మామూలుగా పంది ఎండిన కందిపప్పుతో మనం పప్పు చేసుకుంటాం, కానీ ఈ సీజన్లో దొరికితే ఈ కందిపప్పు గింజలు తెచ్చుకొని చేసుకుంటే బాగుంటుంది. చూడండి, పప్పు మెదిగిపోయింది ఫుల్ మెత్తగా. ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసుకొని వేసుకోండి. సరిపోయింది. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదా, ఆ పప్పులన్నీ దీంట్లో వేస్తాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆవాలు ఒక స్పూను, కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. కొంచెం ఉప్పు వేస్తాను, త్వరగా మగ్గుతుంది. ఆనియన్ ఫ్రై అయ్యాయి. మనం పప్పు రుద్దాం కదా, ఆ పప్పు అంతా వేసేసి ఒక నిమిషం ఉడకబెట్టుకుందాం. ఒక ఉడకనిస్తాము, కొంచెం బుడగలు వచ్చే వరకు. కొత్తిమీర వేసి కలిపెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తాం. ఉడికింది చూడండి, కందిగింజల పప్పు రెడీ అయిపోయింది. ఇది రైస్ లేక కానీ, చపాతీ లేక కానీ, పుల్కా లేక కానీ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి సీజన్లో దొరికే కంది గింజలతో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you to everyone.